ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ ధనలక్ష్మి, LAXMI GURUDAKSHINA. నేను ఈరోజైతే ఒక చిన్న టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే, కుటుంబ వ్యవస్థ రోజు రోజుకి క్షీణిస్తుంది, కొద్ది రోజులైతే కనుమరుగైపోతుంది అనడానికి కారణాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే, అధ్యయనాలు కూడా చాలా చెప్తున్నాను. నేనేం పెద్ద సైంటిస్ట్ కాదు, పెద్ద పెద్ద బుక్స్ అధ్యయనం చేయలేదు. కాకపోతే నేను ప్రస్తుతం ఉన్న సర్వీసులో చూస్తున్న విధి విధానాలలో కొన్ని నాకు నా దృష్టికి అవగాహనగా అనిపించినవి మీతో షేర్ చేసుకుంటున్నా. దీంట్లో తప్పొప్పులు ఏమన్నా ఉన్నా దీన్ని మీరు సమర్థిస్తున్నా, ఇంకా మీ సలహా సూచనలు ఏమన్నా ఇస్తే కూడా నేను తీసుకుంటాను. మళ్ళొకసారి ఏదైనా సబ్జెక్ట్ చెప్పాలనుకున్నప్పుడు తప్పకుండా మీరు ఏదైతే మెసేజ్ కామెంట్లో చేస్తారో ఆ విషయాన్ని కూడా స్పందిస్తారని కోరుకుంటూ, కుటుంబ వ్యవస్థ క్షీణించిపోతుంది అని అధ్యయనాలు చెప్తున్నాయి. అందుకు కారణాలు అతి తెలివి, గర్వం, డబ్బుందనే అహంకారం. వీటితో బంధుత్వాలు ముడిపడతాయా, బంధుత్వాలు తెగిపోతాయా అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. అది మీరు ఆలోచించుకోండి, నిజమా కాదా కూడా చెప్పండి. నెక్స్ట్, భార్యాభర్తలు, తల్లిదండ్రులు, అన్నా చెల్లెళ్ళు, అక్కా చెల్లెళ్ళు, కుటుంబ సభ్యులు ఎవరు కూడా పిల్లలతో కలిసి కొంత సమయాన్ని కేటాయించి వారి ఇష్టాయిష్టాలు తెలుసుకొని వారిని ఒక మంచి క్రమంలో పెంచాలంటే వారికి సమయం ఇవ్వాలి. ఆ సమయము ఏ కుటుంబంలో కూడా ఇవ్వడం లేదు పిల్లలకు. ఇది అవునంటారా కాదంటారా మీరే చెప్పండి. అదేవిధంగా ప్రతి ఇంట్లో ఇంటర్నెట్, విపరీతమైన ఇంటర్నెట్ సేవలు అందుబాటులోకి వచ్చి ఫోన్లు, టీవీలు, ఇంటర్నెట్లలో జరిగే కార్యక్రమాలను ఎక్కువగా తెలుసుకొని మన ఇంట్లో వాళ్లకు ఏ అవసరం ఉందో తెలియని పరిస్థితిలో ఉంటున్నారు. ఎక్కడో ఉన్న సినిమా హీరో హీరోయిన్ ఏం తిన్నారో, ఎలా ఉన్నారో అనే సమాచారం తెలుసుకుంటున్నారు. కానీ ఇంట్లో ఉన్న అమ్మా నాన్న కానీ, అక్క చెల్లి కానీ ఎలాంటి అవసరాలు తీరక ఇబ్బంది పడుతున్నారు, ఎలాంటి కష్ట పరిస్థితిలో ఉన్నారు అనే విషయం మాత్రం తెలుసుకోలేకుండా ఉంటున్నారు. ఇది నిజమా కాదా మీరు ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా బంధువులు, బంధుత్వాలు అంటే ఒక మనిషిని ఇంకొక మనిషి సహించలేకపోతున్నారు. ఎక్కువ ఒంటరితనాన్ని ఇష్టపడతా ఉన్నారు. కుటుంబం అంటే కలిసి, నలుగురు కలిసి ఉంటే ఉండేది కుటుంబం. ఒంటరితనంగా ఉంటే అసలు కుటుంబం అనే మాటే లేదు అక్కడ. ఇంకా కుటుంబ వ్యవస్థ నిర్లిప్తమైపోతుంది, కనుమరుగైపోతుంది అనడంలో ఇక్కడే మనం చెప్పుకోవచ్చు. ఆర్థిక లావాదేవీలు జరిపేటప్పుడు పెద్దల సలహా సూచనలు లేకుండా ఎవరికి ఇష్టానుసారంగా వారు ఖర్చు చేయడము, మూటగట్టడం లాంటి పరిస్థితి చేస్తున్నారు. తదనంతరం వచ్చే కష్టానికి అనుభవం లేక నష్టపోతూ ఉన్నారు.
ఏ పని చేసినా ఎవరి ఇష్టానికి వారు ఎక్కువ సోషల్ మీడియా మీద ఆధారపడుతూ సోషల్ మీడియాలో జరిగేవే నిజం అనుకొని, ఇంట్లో జరిగేవంతా డ్రామా అనుకొని వారు భ్రమపడుతూ ఉన్నారు ప్రతి మనిషి కూడా. ఎందుకంటే సోషల్ మీడియాలో మీకు కొంత అవగాహన దొరుకుతుంది తప్ప ఎక్కడ కూడా ఆదరణ దొరకదు, అఫెక్షన్స్ అనేవి దొరకవు. ఒకసారి ఆలోచించండి. మన కుటుంబంలో ఎవరో సమాజాన్ని మొత్తం ఉద్ధరించాలంటే ఎవరు ఉద్ధరించరు. మన దగ్గరికి వెళ్ళి మార్పు రావాలి అంటే మన కుటుంబంలో మన పిల్లలతో మనం ఎంతవరకు సమయాన్ని కేటాయిస్తున్నాము, వారికి ఎలాంటి మంచి చెడులు నేర్పిస్తున్నాము, వారు అడిగిన వాటికి ఎంత సమయం ఇచ్చి సలహా సూచనలు ఇస్తున్నాము, వారికి మనం ఎంత ప్రేమ ఆదరణలు ఇస్తున్నాము అనేది ఒకసారి ఆలోచించండి. కుటుంబాలలో, బంధుమిత్రుల్లో, పరిసర ప్రాంతాల్లో ఎవరైనా మరణిస్తే సోషల్ మీడియా ద్వారా 2-3 సానుభూతి మాటలు మెసేజ్ రూపంలో పంపించి అక్కడితో చేతులు దులిపేసుకుంటున్నారు. కనీసము నలుగురి సహాయం చేసి ఆ కార్యక్రమాలు జరిగేంత సమయం కూడా ఎవరు ఇవ్వడం లేదు. ఇదే పరిస్థితి కనుక కొనసాగితే రానున్న కొద్ది రోజుల్లో కుటుంబ వ్యవస్థ క్షీణించిపోవడమే కాదు, మానవ సంబంధాలు కూడా కనుమరుగైపోతాయనడానికి ఎలాంటి సందేహం లేదు. దయచేసి మానవ సంబంధాలను కాపాడుకుందాం. మంచి సమాజం కోసం మన ఇంటి నుంచే, మన నుంచే ఈ రోజు నుంచి కార్యసిద్ధిని పూనుకుందామని కోరుకుంటూ మీ ధనలక్ష్మి, LAXMI GURUDAKSHINA. Thank you అండి. Thank you so much.